ఏళ్లుగా తన భార్య వాణితో నరకం అనుభవించానని ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ అన్నారు రాజకీయ కాంక్షతోనే వాణి తనను ఇబ్బంది పెడుతుందన్నారు అధికార పార్టీ నాయకుల అండదండతోనే వాణి తన ఇంటిపైకి వచ్చిందని ఆరోపించారు మాధురికి ఎవరూ లేరు తనకు అన్యాయం జరుగుతుంటే ఆదుకుంటానని చెప్తున్న ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ తో మా ప్రతినిధి గిరీశ్వర్ ఫేస్ టు ఫేస్ గత రెండు రోజులుగా కూడా వారి కుటుంబం అయితే శ్రీ శ్రీనివాసరావు గారి ఇంటి ముందు అయితే ఆయన్ని కలాలి అనుకుని కూతురు కూడా వెయిట్ చేస్తున్నారు అయితే వారు వలనే నేను ఈ స్థితికి వచ్చాను ఇబ్బందులు పాలయ్యాను గత ముప్పై ఏళ్ళుగా నేను నరకం చూశాను నరకం చూసిన తర్వాతే వాళ్ళంటే నాకు పూర్తిగా అసహ్యం వేసింది వాళ్ళే నాకు బయటికి నెట్టేసి ఇంటికి తాళం వేశారు కాబట్టి నేను వాళ్ళకి దూరంగా ఉన్నాను అంటున్నారు ఆయన అడిగి తెలుసుకుందాం శ్రీనివాస్ గారు సార్ చెప్పండి అసలు కుటుంబం ఇబ్బందులు వలనే మీరు దూరం పెట్టాను అని అంటున్నారు అసలు పూర్తి స్థాయిలో ముప్పై ఏళ్ళు కాపురం తర్వాత ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది ముప్పై ఏళ్ళ మా కుటుంబ వ్యవహారంలో మా వైవాహిక జీవితంలో ఆధిపత్య పోరు అధికారం ఉండాలి నాకే ఉండాలి నా వ్యాపారాలు బాగుంటే ఆ వ్యాపారాలు తన పేరునే ఉండాలి అన్న ఒక రకమైనటువంటి అహంకారం ఆశ ఈర్ష్య ద్వేషంతో తన పేరునే ఉండాలి అన్నటువంటి వ్యవహారంతో చాలా సార్లు దుబాడవని రగిలిపోయారు తన జీవితంలో అవి నేను ముందు ముందు అర్థం చేసుకోలేకపోయింది కానీ రాను రాను అర్థమైన తర్వాత జీవితం వెంట ఇంతే ఇంకా కాంప్రమైజ్ అవుదామని చెప్పి కాంప్రమైజ్ తోటి ఇన్ని సంవత్సరాలు గడిపాను ముప్పై ఏళ్ళ జీవితం అలాగే నడిచింది ఆఖరికి మొన్న ఎన్నికల్లో బ్లాక్మెయిల్ చేసి ఇబ్బందులకు గురి చేసి అధిష్టానం వద్దకెళ్ళి నాకు టికెట్ ఇవ్వండి టికెట్ ఇవ్వకపోతే నేను ఊరేసుకుంటాను అని చెప్పి అక్కడికి వెళ్ళి డైవర్స్ కూడా నాకు ఇచ్చేయండి అని అధిష్టానం ముందు చెప్పి బ్లాక్మెయిల్ చేసి టికెట్ తెచ్చుకున్నాడు అప్పుడు నేనన్నాను మీరన్నిటికీ మనం బ్లాక్ బ్లాక్మెయిల్ చేసినా మనకు అవసరం లేదన్నా నేనే టిక్కెట్ ఆమెకు అబ్జెక్ట్ చేద్దాం అనుకుంటున్నాను తనే పోటీ చేయనని జగన్ అన్నకు నేను రిక్వెస్ట్ చేశాను వచ్చి నేనే ప్రకటించను నాకే ఆ స్వార్థం ఉంటే కుటుంబం మీద ప్రేమ లేకపోతే ఆమె ఎమ్మెల్యే కాకూడదు అనే ఉద్దేశమే ఉంటే నేను వచ్చి ప్రకటించను నేను ప్రకటించి ఆమె అవ్వాలని చూశాను ఆమె నిలబెట్టుకోలేకపోయింది ఆమె ఆమెకున్న వ్యక్తిగతమైనటువంటి ఒక బిహేవియర్ ఒక సైకిక్ బిహేవియర్ వాటి వల్ల ఆమె నిలబెట్టుకోలేకపోయింది అన్నది నేను స్పష్టంగా చెప్పుకోగలను మీకు రాజకీయ జీవితాన్ని అయితే నేనే ఇచ్చాను నా కుటుంబం వల్లనే ఆయనకి రాజకీయ జీవితం వచ్చింది మాది మొదట్ నుంచి కూడా రాజకీయ కుటుంబం మాది మా నాన్నగారిది అయితే ఆయనకి రాజకీయ యొక్క ఆశతోనే ఆయన ఇలా ప్రవర్తించి ఉండటంతోనే నేను కూడా తప్పని పరిస్థితిలో రాజకీయాలకు వచ్చాను తప్ప నాకు రాజకీయాలపై వ్యామోహం లేదు అని చెప్పి నిన్న మా ప్రేమ ఎంతో చెప్పారు సార్ రాజకీయ జీవితం ఒకటిస్తే రాదు ఒకటి దానం చేస్తే వచ్చేది కాదు రాజకీయ జీవితం పదిహేను రోజుల ముందు వచ్చి ఎమ్మెల్యేలు ఎంపీలుగా మంత్రులు అయిపోయిన వాళ్ళు ఉన్నారు అది ఒక తలరాత రాజకీయం మీరిస్తే వచ్చేస్తుంది అనుకుంటే నేనెందుకు జైలుకి వెళ్ళాలి నేనెందుకు ఉద్యమాలు చేయాలి నేనెందుకు ప్రజా పోరాటాలు చేయాలి నేనెందుకు పద్దెనిమిది సంవత్సరాల అపోజిషన్ ఉండాలి మరి రాజకీయ జీవితం వాళ్ళు గెలిపించి కూడా ఇచ్చేయలేపారా మరి ఓడించారేమో ఐదు సార్లు ఐదు సార్లు వాటమికి మీరే కారణం అని ఒప్పుకుంటారా రాజకీయం ఇచ్చింది మీరే అయితే ఒకటి ఇస్తే రాదు ఆ కష్టము నాదే వాటమికి కారణము నేనే అనుకుంటాను తప్ప మీ మీద నేను తోసేయడానికి నేనే సిద్ధంగా లేను బాగుంటే బాగున్నవన్నీ మేమిచ్చాం బాగులేనివన్నీ ఆయన స్వాగతాలతో చేసుకున్నాడు అయితే మీ ముందు ఈ యొక్క దువ్వల మాదిరి అనే వ్యక్తితో మీరు ఉంటున్నారు అని చెప్పి పెద్ద ఎత్తున అయితే ఆరోపణలు చేయటము ఆవిడ వల్ల చాలా కుటుంబాలు పోయేవి ఆవిడ అసలు సత్ప్రవర్తన మంచిది కాదని కూడా బహిరంగంగానే మీ భార్య పిల్లలు విమర్శిస్తున్నారు దాన్ని మీరు ఏమంటారు ఒక మనిషికి ఒక సాటి మహిళకి వ్యక్తిత్వ హననం చేయడం సమంజసం కాదు మహిళగా తనకే తెలియాలి ఆ విషయం నేను చెప్పడం కాదు రెండు రాజకీయాల్లో తెచ్చిందే తను మరి ఇన్ని మాట్లాడుతుంది కదా రాజకీయాల్లోకి తీసుకొచ్చి మండల కన్వీనర్ అధ్యక్ష పదవి ఇవ్వాలి నాకు పరిచయం చేసి అమ్మాయి పనిచేస్తుంది ఓట్ బ్యాంక్ ఉందని చెప్పింది ఎవరు తను కాదా ఒప్పుకోగలదా తను చెప్పలేదని తనే పిలిచి తనే చెప్పి ఈరోజు లేనిపోని ఆరోపణలు చేసి ఆ పిలిచినప్పుడు లేని ఆరోపణలు ఇప్పుడు ఎలా వచ్చాయి అంటే ఆ అమ్మాయికి తేవడం కారణం ఏంటంటే కేవలం మా ఇద్దరి మధ్య ఒక స్టోరీ సృష్టించి ఆ సృష్టించిన స్టోరీ ద్వారా నన్ను నభాస్ పాలు చేసి ఆమె టికెట్ పొందాలి హోదాలను పొందాలి ఆఖరికి ఎమ్మెల్సీని కూడా తనే పొందాలని అడగడం కూడా జరిగింది అంటే మాదిరి గారు ప్రెస్ లో చూపించిన మీ ముగ్గురు అంటే మీరిద్దరు కూడా రాజకీయ రంగేతరం చేయడానికి సాల్వ్ కప్పింది కేవలం మీ పుట్టినరోజుకి ఎవరైతే డ్యాన్సులు చేశారో వారికి మేము సన్మానం చేశాం ఆ ఫోటో చూపిస్తున్నారని చెప్పి మీడియాతో అయితే వాణి అంటున్నారు ఫోటోల గురించి నేను స్పష్టంగా నేను చెప్పలేను కానండి రాజకీయాల్లోకి వాళ్ళ కుటుంబం వ్యక్తులతో మాట్లాడి తీసుకొచ్చిందే దువాడవాణి ఏ ఫోటో ఏ మీనింగ్ నాకు తెలియదు అది పుట్టినరోజా లేకపోతే కృష్ణదాస్ గారు మేమందరం కలిపి మీటింగ్ పెట్టి జాయిన్ చేసాం ఆ రోజు ఆ సందర్భమా అది నేను చెప్పలేను బట్ పిలవటానికి కారణం తానే తెచ్చింది తానే ఈ అబాస్ పాలు చేసింది తానే ఆ అబాస్ పాలు చేయటం ద్వారా టికెట్ పొందాలని ఆశించి టికెట్ సాధించింది తానే మళ్ళీ అభాస్ పాల్ చేసి టికెట్ పోగొట్టుకున్నది తానే మళ్ళీ ఇంకా అభాస్ పాలు చేస్తూ ఇంకా ఆఖరికి ఈ కుటుంబం విచ్ఛిన్నం కూడా కారణం తానే అంటే మీ పిల్లలు కూడా గత రెండు ఏళ్ళ కింద క్రితం నుంచే కూడా ఆ చాటింగ్లు అవి చేసి మా నాన్నగారిని ట్రాప్ చేసింది అని చెప్పి మీరు తక్కువ స్పందించినప్పటికి కూడా ఆవిడే ఎక్కువగా మెసేజ్ చేసినటువంటి స్క్రీన్ షాట్లు అయితే చూపించడం మీడియాకి జరుగుతుంది అది ఏంటి అసలు స్క్రీన్ షాట్స్ నాకు తెలియదు సార్ అవి నాకు తెలియదు నేను విన్నాను కానీ ఆ స్క్రీన్ మేము కొత్త కొద్ది రోజులుగా తిరుగుతున్నాను నేను చెప్పాను కదా మెసేజ్లు ఉంటాయి ఉండవని నేను అనట్లేదు ఈ అసభ్యకరమైన మెసేజ్లో కావు అవి వచ్చారా వెళ్ళారా ఎక్కడున్నా ఇలాంటివి ఉంటాయి ఏమి ఉంటాయి ఇంతకు నాకు ఇంత యాభై ఎనిమిది సంవత్సరాలు అయిపోయి ఇంకా చాటింగులు చేసుకుని ఉంటానా ప్రజా జీవితంలో ఉండండి ఎలా బాగుపడాలి ఎలా గెలవాలి ఎలా ప్రజలకు చూడాలి ఏంటి మంచి పనులు ఎలా చేయాలి ఇది ఉంటుంది తప్ప నాకు నా పరిస్థితులు నాకు దాపురించేవి కదా నా పరిస్థితే నాకు ఇలా దాపురించే నా పరిస్థితులే నా ఇలా అవడానికి కారణం అది అంటే ఆవిడకి అక్రమ సంబంధం ఉంది అని అంత బహిరంగంగా చెప్తున్నప్పుడు ఆవిడిని ఆదరించాను ఆవిడ ఇబ్బందుల్లో ఉండేటప్పుడు అని మీరు అంటున్నారు అయితే రాబోయే రోజుల్లో ఈ పరిణామం ఈ పరిణామం ఎలా ఉండబోతుంది ఈ పరిణామాలు కాలమే నిర్ణయించాలి సార్ నేను చెప్పలేను ఎందుకంటే ఆమెకి వివాహమైంది నాకు వివాహమైంది డివర్స్ కాలేదు డివర్స్ అవనంత అవనప్పుడు వివాహం చేసుకోవడం కూడా చట్ట నేరం కాబట్టి మా మధ్య వివాహం జరగలేదు మేమైతే కలుస్తున్నాం తిరుగుతున్నాం భవిష్యత్ ఎలా నిర్ణయిస్తుందో కాలమే చెప్పాలి నాకు తెలియదు అంటే అందరికీ న్యాయం చేసవలసిన ఒక ఎమ్మెల్సీ పదవులో ఉంటూ మీరు ఒక ఎడాలటర్లుగా తిరగొచ్చు అని ఒక మీడియా సమావేశం చెప్పారు అయితే మీరు అందరికీ ఇచ్చే సందేశమా లేదా ఇలా చేయొచ్చా చేయకూడదు అంటారు సందేశం కాదు ఇది ఇది తప్పే అడల్టరీ అన్నది సుప్రీంకోర్టు ఇట్స్ నాట్ ఏ క్రైమ్ అని చెప్పినప్పుడు కూడా బట్ మోరల్ క్రైమ్ అని చెప్పారు సమా సంఘపరంగా సమాజపరంగా తప్పే నేను అంటాను నా పరిస్థితి నాకు అలా దాపరించింది అంటాను నేను మీకు మీడియా ద్వారా వివరించిందంతా అంతే నా దౌర్భాగ్యమైన పరిస్థితులు నన్ను ఈ దిశకి నప్పించాయి అని అంటున్నాను ఉంది అని అంత బహిరంగంగా చెప్తున్నప్పుడు ఆవిడని ఆదరించాను ఆవిడ ఇబ్బందుల్లో ఉండేటప్పుడు అని మీరు అంటున్నారు అయితే రాబోయే రోజుల్లో ఈ పరిణామం ఈ పరిణామం ఎలా ఉండబోతుంది ఈ పరిణామాలు కాలమే నిర్ణయించాలి సార్ నేను చెప్పలేను ఎందుకంటే ఆమెకి వివాహం అయింది నాకు వివాహం అయింది డివర్స్ కాలేదు డివర్స్ అవనంత అవనప్పుడు వివాహం చేసుకోవడం కూడా చట్ట నేరం కాబట్టి మా మధ్య వివాహం జరగలేదు మేమైతే కలుస్తున్నాం తిరుగుతున్నాం భవిష్యత్తు ఎలా నిర్ణయిస్తుందో కాలమే చెప్పాలి నాకు తెలియదు అంటే అందరికీ న్యాయం చేసవలసిన ఒక ఎమ్మెల్సీ పదవులో ఉంటూ మీరు ఒక ఎడార్టర్లుగా తిరగొచ్చు అని ఒక మీడియా సమావేశం చెప్పారు అయితే మీరు అందరికీ ఇచ్చే సందేశమా లేదా ఇలా చేయొచ్చా చేయకూడదు అంటారు సందేశం కాదు ఇది ఇది తప్పే అడల్టరీ అన్నది సుప్రీం కోర్టు ఇట్స్ నాట్ ఏ క్రైమ్ అని చెప్పినప్పుడు కూడా బట్ మోరల్ క్రైమ్ అని చెప్పారు సమా సంఘపరంగా సమాజపరంగా ఇది తప్పే నేను అంటాను నా పరిస్థితి నాకు అలా దాపురించింది అంటాను మీకు మీడియా ద్వారా వివరించిందంతా అంతే నా దౌర్భాగ్యమైన పరిస్థితులు నన్ను దిశకి నప్పించాయి అని అంటున్నాను దువ్వార్ సీని గారు అంటే ఒక డైనమిక్ అందరినీ విమర్శించేటువంటి దువ్వార్ సీని గారే ఈరోజు ఈరోజు ఇటువంటి మాట్లాడడం అని అంటున్నారు అయితే అది దువ్వార్ సీని గారు మనకు చెప్పేది ఏంటంటే నేను ఆవి ఆవిడతో ఉంటున్నది నా ఇంట్లో ఉన్న పరిస్థితులు బట్టి విడిపోయానే తప్ప కేవలం నా భార్య ఆవిడని తెచ్చి పరిచయం చేసిందని ఆయన బహిరంగంగా అంటున్నారు कैमरा पर्सन संतोष तो गिरीश्वर प्राइम न्यूज़ श्रीकाकुम